నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ నవంబర్ పన్నెండవ తేదీ వైఎస్ఆర్సీపీ చేపట్టనున్న ప్రజా ఉద్యమ ర్యాలీ పోస్టర్ను సర్వేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలతో పాటు సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా ఈ నెల పన్నెండవ తేదీ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమ ర్యాలీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టనుందని, సర్వేపల్లి నియోజకవర్గంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి అనుకున్న దానికంటే ఎక్కువ స్పందన ప్రజల నుండి లభించింది అన్నారు.
పన్నెండో తేదీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం. సర్వేపల్లి రోడ్లో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అందరం కలిసి ఈ ర్యాలీ ఖచ్చితంగా విజయవంతం చేసుకుంటాం. ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే కోటి సంతకాల సేకరణ మొదలుపెట్టినప్పటి నుంచి ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు జనంలో విశేషమైనటువంటి స్పందన చూసాము. చాలామంది ఎదురొచ్చి మేము పెట్టాలి సంతకము, మాకు అర్థమవుతుంది, మాకు అన్యాయం జరిగింది అనేటువంటిది స్పష్టంగా చూస్తున్నాము. ప్రతి ఒక్క కార్యకర్త అనుకోండి, నాయకుడు అనుకోండి, ప్రజలు అనుకోండి, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఆలోచన స్పష్టంగా ఉంది. ప్రైవేటీకరణ ఆపాలి, ఇది మన సొత్తు, మన సొత్తు ప్రభుత్వం మన దగ్గర నుంచి కాజేయాలన్న ప్రయత్నం చేస్తుంది. స్వలాభాల కోసం సొంతగా ఉండాల్సినటువంటి ఈ కాలేజీలు పరాయి వాళ్ళ చేతికి అప్పచెప్తుంది. అందుకని మనకి ప్రైవేటీకరణ వద్దు. ప్రజలు చెప్పేశారు మాకు ప్రభుత్వ కాలేజీల ప్రైవేటీకరణ వద్దు అని. ఎందుకంటే కోటి సంతకాలకి మన్ మాకు నియోజకవర్గానికి ఇన్ని పేపర్లు అని చెప్పి ప్రతి నియోజకవర్గానికి మేము పేపర్లు పంపించడం జరిగితే ప్రతి దగ్గర నుంచి ఇంకా పేపర్లు కావాలి, ఇంకా సంతకం పెట్టే వాళ్ళు ఉన్నారు అని చెప్పి మాకు మళ్ళీ ఫోన్ కాల్స్ రావడం, ప్రతి మండలం నుంచి మాకు ఫోన్ కాల్స్ రావడం, అన్న ఇప్పుడు అనుకున్న దానికంటే కోటేం రెండు కోట్లైనా సంతకాలు అయిపోతాయేమో అన్నంత ధీమా వ్యక్తం చేయడం ప్రతి ఒక్కళ్ళు క్లియర్గా స్పష్టంగా మాకు కనిపించిపోయేది ఏంటంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మీద ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది. అయితే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉన్నా, ప్రజలు ఎంత అసహించుకున్నా కానీ ప్రభుత్వం పట్టించుకోకుండా ముందుకెళ్ళేటువంటి ధోరణి కనిపిస్తుంది. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటున్నారు, మీ నిర్ణయాన్ని చీకొడుతున్నారు అనేది తెలుసుకొని ముందుగా ప్రైవేటీకరణని క్యాన్సిల్ చేయడము, వెంటనే ప్రభుత్వ కాలేజీలు పూర్తి చేసే పనులు చేపట్టాలి. అది చేస్తే తప్ప ప్రజల్లో ఉండేటువంటి ఈ ఆగ్రహం తగ్గదు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ప్రజల కోసం పనిచేయండి. ప్రజలకి రావాల్సినటువంటి ఏ సదుపాయాలు మీరు కలిగించలేదు. కనీసం జగనన్న కష్టపడి తీసుకొచ్చినటువంటి ఈ మెడికల్ కాలేజీలైనా ప్రజలకి దక్కనియండి.